INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. పవిత్ర కార్తీక మాసంలో నవంబర్ 3వ తేదీ సోమవారం ప్రత్తిపాడులో డిసిసిబి బ్యాంకు వెనుక ఉన్న ఖాళీ స్థలంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఆశీస్సులతో ప్రముఖ పురోహితులు తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చారణతో కోటి దీపోత్సవం, సహస్ర లింగార్చన తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు గురుభవాని పత్రి రమణ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా పత్రి రమణ మీడియాతో మాట్లాడుతూ 1000 రూపాయల టికెట్ తీసుకుని ఈ మహాయజ్ఞంలో పాల్గొనే 500 మంది దంపతులకు మొత్తం పూజా సామాగ్రి అందిస్తామని, 500 శివలింగాలకు స్వయంగా అభిషేకం చేసే అవకాశంతో పాటు కోటి దీపాలను వెలిగించడంలో ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. తెల్లవారుజామున 3 గంటల నుండే వివిధ రకాల ప్రత్యేక పూజలతో పాటు 24 రకాల ద్రవ్యాలతో పరమశివుడికి మహాకుంభాభిషేకం జరుగుతుందని, ఆసక్తి ఉన్న భక్తులు 9949874380 లేదా 82547897 నంబర్లకు ఫోన్ చేసి పేరు నమోదు చేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ఎమ్మెల్యే సత్యప్రభకు, ఆమె అనుచరులకు, అయ్యప్ప స్వాములకు, గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. కోటి దీపోత్సవం నిర్వహణ పనులను మాజీ ఎంపీటీసీ చిలకమర్తి వీరభద్రం, పోలిశెట్టి శ్రీను, గానాల గంగాధర్, రాయుడు దొరబాబు తదితరులతో కలిసి ఆయన పర్యవేక్షించారు.
ఇప్పించండి సుబ్బు గారు.
ప్రత్తిపాడులో మన సొసైటీ బ్యాంక్ పక్కనే గ్రౌండ్లో కోటి దీపాల కార్యక్రమం తలపెట్టాం. ఉదయం 3 గంటల నుంచి 24 ద్రవ్యాలతో శివుడికి అభిషేకం, 500 శివలింగాలు తయారు చేసి 500 శివలింగాలకి దంపతులతో కార్యక్రమం మొదలుపెట్టాం. ఆ కార్యక్రమానికి ఇది ఎక్కడో హైదరాబాదులో జరిగే కార్యక్రమం ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతుంది. ఇది చాలా చక్కనైన కార్యక్రమం. ఎందుకంటే ఒక 10 సంవత్సరాలు బట్టి ఒక శివుడికి ఆరాధన చేయాలని, శివుడు సంకల్పన చాలా గొప్పదని, శివుడు అభిషేకం చేసిన ఆ కోటి దీపాల్లో పాల్గొన్న వాళ్ళ కుటుంబం అంతా సస్యశ్యామలతో ఉంటారని మేము ఒక కార్యక్రమం తలపెట్టాం. ఆ కార్యక్రమంకి ఈ ప్రజలు, భక్తులు, ఎమ్మెల్యే గారి సహకారంతో, మన సత్యప్రభ ఎమ్మెల్యే గారి సహకారంతో, వాళ్ళ బృందం అందరూ సహకారంతో ఇక్కడ కార్యక్రమం వేలాది మంది, అంటే మినిమము 10,000 మంది వస్తారని అంచనాతో మేము ఉన్నాం. మినిమం 500 శివలింగాలు తయారు చేసి రుద్రాభిషేకం, పాలాభిషేకం, ఎన్నో రకాలతో వేద పండితులతో కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దంపతులు ఎవరైనా ఒకవేళ మనకి కలిగి ఉన్నప్పుడు ఒక టికెట్గా పెట్టాం 1000 రూపాయలు. 1000 రూపాయలు పెట్టి మేము ఇక్కడ ఒక కిట్టు, అంటే కిట్ అంటే సామాగ్రి, కొబ్బరికాయతో సుద్దాగా సామాన్లు అన్నీ వాళ్ళకి అన్నీ ఇచ్చేస్తాం. ఈ అభిషేకంలో ఓ లింగాకారం ఇస్తాం. దంపతులు కూర్చుని పైనేమో స్టేజీ మీద మన వేద పండితులు చేస్తూ ఉంటారు, కిందని అదే మంత్రాలతో దంపతులు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. వేద పండితులతో కార్యక్రమం ఇది. కాబట్టి భక్తులు ఎవరైనా ముందుగా మాకు చెప్పి మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఇక్కడ మీ రసీదు రాసుకుంటే మీ ఇక్కడ ఆరాధనలో మీరు ఉండొచ్చు. ఆ శివుడు ఆజ్ఞ లేని సీమైనా కుట్టదని ఇంతటి కార్యక్రమం తలపెట్టాలంటే ఆయన ఆశీస్సులతోనే మేము ఈ కార్యక్రమం చేయడం, మన గ్రామ ప్రజల ఆశీస్సులతోని సత్యప్రభ గారు, మన వరుపుల సత్యప్రభ గారు బృందం అందరితో సహకారంతో
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.